ఒక సైన్యాధిపతి నిర్మించిన ఆలయం. దేవాలయాలలో చక్రవర్తి ఈ ఆలయం. తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా కట్టిన ఆలయం. 900 సంవత్సరాల పురాతన ఆలయం. క్రీస్తు శకం 1112వ సంవత్సరంలో కట్టారు. ఏమిటిది, ఎక్కడుందో చూసేద్దాం రండి. Physical View కి సుస్వాగతం. మీరు ఇంకా ఫిజికల్ వ్యూని సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం. భారతదేశం, ముఖ్యంగా కర్ణాటక, అద్భుతమైన దేవాలయాలకు నెలవు. కొన్ని ఆలయాలు తమ కళాఖండాలతో మనల్ని మంత్రముగ్ధుల్ని చేస్తే, మరికొన్ని తమ చరిత్రతో నివ్వెరపరుస్తాయి. కానీ కొన్ని దేవాలయాలు ఈ రెండూ కలిగి ఉంటాయి. వాటి గోడల వెనుక దాగి ఉన్న రహస్యాలు, వాటి శిల్పాలలో ప్రతిబింబించే కథలు మనల్ని చరిత్రలోకి తీసుకెళ్తాయి. అలాంటి ఒక అద్భుతమే కర్ణాటకలోని ఇటగిలో ఉన్న మహాదేవ ఆలయం. ఈ ఆలయంకు దేవాలయాలలో చక్రవర్తి అనే బిరుదు ఉంది. ఈ బిరుదు దీనికి సరైనదో కాదో తెలుసుకునేందుకు ఈ ఆలయాన్ని చివరి వరకు చూడండి. ఇటగి కర్ణాటకలోని కొప్పల జిల్లాలో యెల్బుర్గా తాలూకాలో ఉన్న ఒక చిన్న గ్రామం ఇటగి. ఈ గ్రామం 12వ శతాబ్దానికి చెందిన అద్భుతమైన మహాదేవ ఆలయానికి ప్రసిద్ధి చెందింది. ఇది చాళుక్యుల కాలం నాటి శిల్పకళకు ఒక గొప్ప అత్యుత్తమ నిదర్శనం. ఆలయంలోని ఒక శాసనం దీనిని దేవాలయ చక్రవర్తి లేదా దేవాలయాలలో చక్రవర్తి అని కీర్తిస్తుంది. ప్రముఖ కళా చరిత్రకారుడు హెన్రీ కజిన్స్ కూడా ఈ ఆలయాన్ని హలిబేడు తరువాత కన్నడ దేశంలోనే అత్యుత్తమైనదిగా అభివర్ణించాడు. ఈ మహాదేవ ఆలయాన్ని క్రీస్తు శకం 1112వ సంవత్సరంలో పశ్చిమ చాళుక్య రాజు 6వ విక్రమాదిత్యుని సైన్యాధిపతి అయిన మహాదేవ దండనాయకుడు నిర్మించాడు. ఇది దండనాయకుని స్వగ్రామమైన ఇటగిలోనే నిర్మించబడింది. మహాదేవ తన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఈ ప్రాంగణంలో మరిన్ని ఆలయాలను నిర్మించాడు. తన తండ్రి పేరు మీద మూర్తి నారాయణ ఆలయం విష్ణువుకి అంకితం. తన తల్లి చంద్రికాదేవి చందలదేవి పేరు మీద చందలేశ్వర ఆలయం నిర్మించాడు. అంతేకాకుండా ఒక భైరవ ఆలయం మరియు దేవి గారె అనే కోనేరును కూడా నిర్మించాడు.
ఇటగి మహాదేవ ఆలయం పశ్చిమ చాళుక్యుల నిర్మాణ శైలికి ఒక సుందరమైన ఉదాహరణ. ఈ ఆలయం సోప్ స్టోన్ అనే రకమైన రాయితో నిర్మించబడింది. ఇది దీనికి మృదువైన నునుపైన ముగింపుని ఇస్తుంది మరియు క్లిష్టమైన చెక్కడాలకు వీలు కూడా కల్పిస్తుంది. ఆలయం తూర్పు ముఖంగా ఉంటుంది. దీని నిర్మాణ ప్రణాళికలో ఇవి ఉంటాయి. ఒక గర్భగుడి, అంతరాలయం గర్భగుడిని సభామంటపంతో ఇది కలుపుతుంది. ఒక బంధించిన సభామండపం, ఒక చిన్న మంటపం, ఒక పెద్ద మహామంటపం ఉంటాయి. స్తంభాలు కాలక్రమేణా ఇక్కడ ఎన్నో స్తంభాలు కనుమరుగైపోయాయి. మహామంటపం వాస్తవానికి సుమారు 60 నుండి 64 స్తంభాలతో నిర్మించబడింది. వీటిలో 24 ప్రధాన స్తంభాలు నేల నుండి పైకప్పు వరకు ఉంటాయి. మిగిలిన పార్శ్వ గోడలు మీద నుండి పైకప్పు ఆధారాన్నిచ్చే చిన్న పొట్టి స్తంభాలు ఉంటాయి. ఈ స్తంభాలు వివిధ ఆకారాలతో 4 రకాలుగా ఉంటాయి. నక్షత్ర ఆకారంలో, గుండ్రంగా, చతురస్రాకారంలో మరియు ఆఫ్సెట్స్లతో కూడిన చతురస్రాకారంలో ఉంటాయి. ఈ స్తంభాల అడుగు భాగంలో హిందూ పురాణాలు, నటరాజు, కేశవ, మాధవ, జనార్దన, నరసింహ వంటి విష్ణువు రూపాలు, బ్రహ్మ, గణేశ, సూర్య, పార్వతి, మహిషాసుర మర్దిని, కాళీలక్ష్మి వంటి దేవతలు మరియు నిత్య జీవిత దృశ్యాలు ఎంతో అపురూపంగా చెక్కబడి ఉంటాయి. కేంద్రంలోని నక్షత్ర ఆకారపు 4 స్తంభాలు నటరాజు నృత్య రూపాన్ని వర్ణించే అద్భుతమైన చెక్కడాలు. ఈ చెక్కడాలు వృత్తాకార ప్లాట్ఫామ్ను మరియు లోతైన విస్తృతమైన రాతి పనితో కూడిన పైకప్పుని కలిగి ఉంటాయి. ఈ రోజుల్లో ఇవి చెక్కడం అసాధ్యమనే చెప్పాలి. ఇప్పుడు ఎక్కడ చూసినా, ఏ వృత్తిలో చూసినా మాన్యువల్ వర్క్ అనేది ఉండదు, అంతా ఆటోమేటిక్ వర్కే ఉంటుంది. ఫర్ సపోజ్ ఆలయాలు నిర్మించిన ఒక ఉదాహరణ కోసం అయోధ్యలో నిర్మిస్తున్న ఆలయం కూడా ఇప్పుడు మెషిన్ల సహాయంతో మెషిన్ కట్ మాత్రమే జరుగుతోంది. ఇకపోతే మరోపక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బయటికి వెళ్తున్నట్టున్నాము, మళ్ళీ టాపిక్లోకి వచ్చేద్దాం. ద్వారాలు మరియు పైకప్పులు. ప్రధాన ద్వారం తూర్పున ఉంటుంది. ఇందులో 9 పట్టీలు నవశకాలు ఉన్నాయి. వీటిలో వజ్రం, ప్రేమ జంటలు, అల్లుకున్న నాగానాగినులు, నృత్యకారులు, సంగీతకారులు, తీగలు మరియు సింహాల వంటి వివిధ డిజైన్స్ ఉన్నాయి. ద్వార బంధాలుగా శైవ ద్వారపాలకులు మరియు పైకప్పు గజలక్ష్మి శిల్పాలతో అలంకరించబడి ఉంటుంది. లోపలి భాగంలో ఉన్న స్తంభాలపై 9 రసాలను, నవరసాలను వర్ణించే శిల్పాలు ఉండేవని నమ్ముతారు. ఇవి ఉండి ఉండవచ్చు, లేక ఇతరుల దాడిలో నాశనమై కూడా ఉండి ఉండవచ్చు. ఆలయం వెలుపలి గోడలపై కూడా శిల్పాలు, డబుల్ ప్లాస్టర్ మరియు కీర్తిముఖ చిత్రాలు ఉన్నాయి. ఆలయ గర్భగుడి పైన ఉన్న శిఖరం వేసర శైలిలో నిర్మించబడింది. దీనికి 4 తలాలు అంతస్తులు ఉన్నాయి. శిఖరం పైభాగం కొత్తగా నిర్మించబడి సిమెంట్ ఉపయోగించబడడం వల్ల రంగులో తేడా కనిపిస్తుంది. గతంలో అది నాశనం చేయబడి ఉండవచ్చు లేదా శిథిలం కూడా అయ్యి ఉండవచ్చు. మోస్ట్లీ దాన్ని నాశనమే చేసి ఉంటారు. ఈ ఆలయం అద్భుతమైన కళాత్మకతకు నిదర్శనం. కొన్ని చోట్ల గోడలపై వైర్ ఫ్రేమ్ బ్లాక్స్ లాంటి ప్రత్యేకమైన బోలుగా ఉండే శిల్పాలు కనిపిస్తాయి. ఇవి ఆనాటి శిల్పుల నైపుణ్యాన్ని చాటి చెబుతాయి. ఆలయ ప్రాంగణంలో ఒక మెట్ల బావి ఉంది. దీనిని కీలాబండ అని పిలుస్తారు. ఇది సుమారు 80 అడుగుల లోతు ఉంటుంది. భారత పురావస్తు శాఖ 2005లో ఈ ఆలయాన్ని స్వాధీనం చేసుకున్న తరువాత ఈ బావిని పూడిక తీసి శుభ్రం చేసి పునరుద్ధరించారు. అలాగే ఇక్కడ శివతీర్థ సరస్సు కూడా ఉంది. అయినప్పటికీ ఇది ప్రస్తుతం సరైన స్థితిలో లేదు. ఆలయం చుట్టూ 13 చిన్న మందిరాలు ఉన్నాయి. ప్రతి దానిలో ఒక లింగం ఉండేది. ఈ చిన్న మందిరాలలో ఎక్కువ భాగం ఇప్పుడు శిథిలావస్థలో ఉన్నాయి. మహాదేవ ఆలయం ఇప్పుడు ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ద్వారా జాతీయ స్మారక చిహ్నంగా రక్షించబడుతోంది. ASI 2005లో ఈ ఆలయాన్ని స్వాధీనం చేసుకుంది మరియు అప్పటి నుండి క్రమంగా పునరుద్ధరణ పనులు చేపట్టింది.
2010లో ASI ఆలయం చుట్టూ ఒక పెద్ద ఉద్యానవనాన్ని కూడా అభివృద్ధి చేసింది. ఈ ఉద్యానవనం కారణంగానే ఆలయం ఎంతో ఐ క్యాచీగా, సుందర మనోహరంగా, కనుల విందుగా మనకి కనపడుతుంది. ఈ పునరుద్ధరణ పనులలో భాగంగా ఆలయం శిఖరం పైభాగం కొత్తగా నిర్మించబడింది. Indian National Trust for Art and Cultural Heritage ఈ ఆలయాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలలో తాత్కాలిక జాబితాలో చేర్చాలని సిఫార్సు చేసింది. ఇది ఆలయం యొక్క చారిత్రక మరియు నిర్మాణ ప్రాముఖ్యతను తెలుపుతోంది. అయితే గ్రామంలో తాగునీరు, పబ్లిక్ టాయిలెట్స్, రెస్టారెంట్స్, హోటల్స్ వంటి ప్రాథమిక పర్యాటక సౌకర్యాలు లేకపోవడం ఒక పెద్ద సవాలుగా కనిపిస్తోంది. కానీ ఇక్కడ దగ్గరలోనే ఉన్న హంపీలో అన్ని రకాల సదుపాయాలు కలవు. ఇప్పుడు ఈ ఆలయాన్ని ఎప్పుడు సందర్శిస్తే బాగుంటుందో చూద్దాం. ఇటగిలోని మహాదేవ ఆలయాన్ని సందర్శించడానికి ఉత్తమ సమయం జూలై నుండి మార్చి వరకు. ఈ సమయంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది ఆలయం యొక్క అందాన్ని పూర్తి స్థాయిలో ఆస్వాదించడానికి ఎంతో సహాయపడుతుంది. ఆలయం ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఇకపోతే ఇక్కడికి ఎలా చేరుకోవాలో కూడా చూసేద్దాం. ఇటగి మహాదేవ ఆలయాన్ని చేరుకోవడానికి వివిధ మార్గాలు ఉన్నాయి. విమాన మార్గం. ఆలయానికి దగ్గరలో ఉన్న విమానాశ్రయాలు: జిందాల్ విజయనగర్ విమానాశ్రయం సుమారు 96 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హుబ్లీ విమానాశ్రయం సుమారు 104 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రైలు మార్గం. సమీప రైల్వే స్టేషన్లు: బన్నీ కొప్ప రైల్వే స్టేషన్ 6 కిలోమీటర్లు, బానాపూర్ రైల్వే స్టేషన్ 13 కిలోమీటర్లు, కొప్పల రైల్వే స్టేషన్ 26 కిలోమీటర్లు ఉంటుంది. ఇకపోతే రోడ్డు మార్గం: కొప్పల నుండి 26 కిలోమీటర్లు, గడగ్ నుండి 45 కిలోమీటర్లు, హంపి నుండి 73 కిలోమీటర్లు, హుబ్లీ నుండి 103 కిలోమీటర్లు దూరంలో ఉంటాయి. ఈ ప్రాంతాల నుండి బస్సులు లేదా ప్రైవేట్ వాహనాల ద్వారా ఇటగిని సులభంగా చేరుకోవచ్చు. ఇటగి మహాదేవ ఆలయం కేవలం ఒక పురాతన కట్టడం మాత్రమే కాదు, అది గతకాలపు శిల్పుల అద్భుత నైపుణ్యానికి, ఆధ్యాత్మికతకు మరియు కళాత్మకతకు సజీవ సాక్ష్యం. ఈ దేవాలయ చక్రవర్తిని సందర్శించడం నిజంగా ఒక మరుపురాని అనుభవం. ఒకవేళ మీరు ఇంత దూరం వచ్చి ఈ వీడియో చూసినట్లయితే మీకు ఈ వీడియో నచ్చిందనే ఆశిస్తున్నాను. అలా అయితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన దేవాలయాల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.